అందరు హీరోలు అడపదడప వచ్చారు కానీ Superstar Mahesh Babu అస్సలే రాలేదు అంటూ కూడా ఫిష్ వెంకట్ కూతురు సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మీడియా ముందు. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఫిష్ వెంకట్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. ఎప్పుడైతే అనారోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నారని తెలిసిందో వెంటనే ప్రభాస్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆర్థిక సహాయం చేశారు. తదనంతరం ఒక హీరో తర్వాత ఇంకో హీరో కూడా వెళ్తూ ఉన్నారు. క్లింకారా ఫౌండేషన్ ద్వారా కూడా దాదాపుగా ఇరవై ఐదు వేలు మించి ఆర్థిక సహాయం అందినట్లుగా వారైతే చెప్పుకొస్తూ ఉన్నారు. ఇక ఇదంతా పక్కకు పెడితే Superstar Mahesh Babu మాత్రం అస్సలే వెళ్ళలేదు, మందలించలేదనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఫిష్ వెంకట్ కూతురు మాట్లాడిన మాటలు వింటే అందరం షాక్ అవ్వాల్సిందే. ఆర్థిక సహాయం ఎప్పుడైతే అందుతుందని సోషల్ మీడియాలో పుకార్లు అయ్యాయో అప్పటి నుంచి అస్సలే ఆర్థికంగా మాకు ఎవరు కూడా సహాయం చేయలేదు. అందులోనూ Superstar Mahesh Babu కూడా అస్సలు రాలేదు. తనతో కూడా ఎన్నో సినిమాలు తీయాలని ఆశపడ్డాడు మా నాన్న, కానీ అది కుదరలేదు. కానీ Superstar Mahesh Babu అంటే తనకి చాలా చాలా అభిమానం, ఇష్టం. కానీ తను రాకపోవడం మాకైతే చాలా బాధాకరంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఫిష్ వెంకట్ కూతురు సోషల్ మీడియా వేదికగా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.